ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ఈరోజు వీడియోలో మనం ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన తమలపాకుల మాల గురించి తెలుసుకుందాం. ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే చాలా ఇష్టమని మనం ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం కదా. ఆంజనేయ స్వామికి వేసే తమలపాకుల మాలను మనం ఎలా తయారు చేసుకోవాలి, ఆ మాలను ఆంజనేయ స్వామికి సమర్పిస్తే కలిగే ప్రయోజనం ఎలా ఉంటుంది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మాలను తయారు చేసుకోవడానికి మంచిగా తాజాగా ఉన్న తమలపాకులను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఆ తరువాత ఒక మందపాటి దారంతో కానీ ఊలుతో కానీ ఈ మాలను తయారు చేసుకోవాలి. ఈ మాలను తయారు చేసుకోవటానికి వైట్ కలర్ దారం కాకుండా గ్రీన్ కలర్ దారం తీసుకుంటే చక్కగా ఆకుల్లో కలిసిపోతుందండి. కలరు తెల్లగా కనిపించకుండా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది చూడటానికి. మాలను తయారు చేసుకోవటానికి మనం పదకొండు ఆకులను కానీ, ఇరవై ఒక్క ఆకులను కానీ, యాభై ఒకటి కానీ, నూట ఒకటి కానీ, నూట ఎనిమిది కానీ ఇలా మనం నచ్చిన అన్ని ఆకులని మనకి దండ ఏ సైజులో కావాలని కావాలి అనుకుంటే అన్ని ఆకులని తీసుకోవాలి. మనం పూజ చేసే ఫోటో కానీ సమర్పించే విగ్రహానికి కానీ సైజును బట్టి మనం ఆకులను తీసుకొని బట్టి మాలను తయారు చేసుకోవచ్చు. ఇలా మంచిగా ఉన్న ఆకులను తీసుకొని రెండు రెండింటిని కలుపుకొని చక్కగా లైన్ ప్రకారంగా పెట్టుకుంటూ ఇలా దారం తీసుకుని అడుగు నుంచి దారం తీస్తూ చక్కగా ఒకదాని తర్వాత ఒకటి పేర్చుకుంటూ ఇలా దండని రెండు పార్ట్లుగా అటు కొంచెం ఇటు కొంచెం కట్టేసుకొని తర్వాత రెండింటిని కలిపి జాయింట్ చేసేసుకోవాలి. తర్వాత మధ్యలో ఒక పెద్ద ఆకును పెట్టేసి రెండింటికి కలిపి జాయింట్ చేసి కుట్టేస్తే సరిపోతుంది. ఇలా ఈ విధంగా మాలను తయారు చేసుకున్న తర్వాత ఇది ఈ ఆకుల మీద తమలపాకుల మీద శ్రీరామ అనే అక్షరాలను రామనామాన్ని రాసుకుంటే చాలా మంచిది. ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన సింధూరాన్ని తీసుకొని దానిలో కొంచెం నువ్వుల నూనెను కానీ లేకపోతే రోజ్ వాటర్ని కానీ మామూలు వాటర్ని కానీ వేసుకొని బాగా కలుపుకొని దాంతోటి శ్రీరామ అని రాసుకోవాలి. దాని తర్వాత కొంచెం విభూదిని కూడా తీసుకొని దాన్ని కూడా కలిపి ఇలా నామాలు పెట్టుకోవటానికి కూడా దా విభూదిని కూడా ఉపయోగించుకోవచ్చు.
ఇలా రాయటానికి, అక్షరాలు రాయటానికి ఏదైనా పువ్వు యొక్క కాడని కానీ లేదంటే ఏదన్నా ఇయర్ బడ్ని కానీ తీసుకొని ఆ సింధూరాన్ని పెట్టి ఆ తమలపాకుల మీద శ్రీరామ అని రాసుకోవాలి. అలా రాయలేని వారు సింధూరంతో తమలపాకుల మీద బొట్టు పెట్టినా కూడా సరిపోతుంది. కానీ ఆంజనేయ స్వామికి రామనామం అంటే చాలా ఇష్టం కదా, మనకు తెలిసిందే కదా. రామనామం ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ వినపడితే అక్కడ ఆంజనేయ స్వామి అక్కడే ఉంటాడు. రామనామం పలకటం వలన రాముడి కంటే ఆంజనేయ స్వామి ఎక్కువగా సంతోషిస్తాడు. కాబట్టి తమలపాకుల మీద శ్రీరామ అని రాస్తే ఆంజనేయ స్వామి ఎక్కువగా సంతోషిస్తాడు. దాని వలన మనకి శ్రీరామ అనే నామాన్ని జపించటం వలన, ఆంజనేయ స్వామిని పూజించటం వలన ఆ శ్రీరామచంద్రుని అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను సమర్పించటం వలన మనకు ఉన్న ఆర్థికపరమైనటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన తమలపాకుల మాలను సమర్పించటం వలన మనకు ఉన్న ఆరోగ్య సమస్యలు, శత్రుబాధలు, గ్రహపీడలు, దుష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మంగళవారం కానీ, శనివారం కానీ, హనుమత్ జయంతి నాడు కానీ భక్తి శ్రద్ధలతో హనుమాన్ చాలీసా పఠించి ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను సమర్పిస్తే సమర్పించి అప్పాలు, వడలు, అరటి పండ్లు నైవేద్యంగా పెడితే ఆయనకు చాలా ఆయన చాలా మంచి ఫలితాలను కలిగిస్తాడు. మనకు అనుకున్న పనులన్నిటిలో కూడా విజయం లభిస్తుంది. మనం కోరుకున్న కోరికలు అన్నీ నెరవేరాలంటే ఈ విధంగా ఆంజనేయ స్వామికి తమలపాకుల మీద శ్రీరామ అనే నామాన్ని రాసి ఆంజనేయ స్వామికి సమర్పిస్తే మనం అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. మీ పిల్లలతో, చదువుకునే పిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఆ పిల్లలతో ఇలా శ్రీరామ అని రాయించి తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి వేయిస్తే కూడా చాలా మంచిది. వారు చదువుల్లోనూ తెలివితేటల్లోనూ బాగా రాణిస్తారు. ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన మృగశిర నక్షత్రం రోజున నూట ఎనిమిది సార్లు భక్తి శ్రద్ధలతో హనుమాన్ చాలీసా పఠించి ఆంజనేయ స్వామికి తమలపాకుల దండను సమర్పిస్తే మనకు ఉన్న ఆరోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయని నమ్మకం. ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజించి స్వామికి ఇష్టమైన సింధూరాన్ని సమర్పించితే ఆయన చాలా సంతోషించి మన కోరికలను తప్పకుండా తీరుస్తాడు. ఆంజనేయ స్వామిని పూజించటం వలన ఆ శ్రీరాముని అనుగ్రహం కూడా మనకు తప్పకుండా కలుగుతుంది.
తమలపాకుల మాలను సమర్పించటం వలన శత్రుబాధలు కూడా తొలగిపోతాయి. జాతకాల్లో ఉన్న దోషాలను తొలగించుకోవడానికి కూడా తమలపాకుల మాల స్వామికి సమర్పిస్తారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించి తమలపాకుల దండను స్వామికి సమర్పిస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మనం అనుకున్న కోరికలన్నీ తప్పకుండా నెరత నెరవేరుతాయి. ఈ విధంగా అందంగా ఆంజనేయ తమలపాకుల మాలను తయారు చేసుకొని ఆంజనేయ స్వామికి సమర్పించటం వలన చాలా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.